జగన్మోహన్ రెడ్డికి వీరాభిమాని అయిన anchor shyamala ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ycp తరపున ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఓ ఛానల్తో మాట్లాడుతూ ముసలి తోడేలు గుంటనక్క కథ చెప్పింది. ఇది ఇండైరెక్ట్గా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను ఉద్దేశించిందేనంటూ రెండు పార్టీ వర్గాలు భగ్గుమన్నాయి. తీరా ఎన్నికలు ముగిసి కూటమి అధికారంలో రావడంతో తనకు బెదిరింపులు వస్తున్నాయని, చాలా భయమేస్తోందని, తనని బతకనీయండి అంటూ శ్యామల ఓ వీడియోని రిలీజ్ చేశారు. తాజాగా పార్టీ వాయిస్ని బలంగా వినిపించే వారికి కీలక బాధ్యతలను ఇచ్చారు jagan. దీనిలో భాగంగా కొత్తగా నలుగురిని ycp రాష్ట్ర అధికార ప్రతినిధులుగా నియమించారు. వారే భూమన కరుణాకర్ రెడ్డి, జూపూడి ప్రభాకర్ రావు, ఆర్కే రోజా మరియు anchor shyamala. ఇలా పదవి దక్కిందో లేదో వెంటనే యాక్షన్లోకి దిగిపోయింది శ్యామల. ప్రజలకు సాయం చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డిపై పిల్లికి కూడా భిక్షం వేయని చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ సన్నాయి నొక్కులు చూస్తుంటే నవ్వాలో ఏడ్వాలో అర్థం కావట్లేదన్నారు. రెండెకరాల నుండి రెండు లక్షల కోట్లకు పైగా సంపాదించుకున్న చంద్రబాబు తన రాజకీయ జీవితంలో ఎంతమందికి సాయపడ్డారని శ్యామల ప్రశ్నించారు. tdp గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక జరిగిన ప్రతీకార దాడుల్లో నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు ys jagan సాయాన్ని అందించారని తెలిపారు. విశాఖలో ఓ ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడులో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షలు, గాయపడ్డ నలభై ఒక్క మందికి లక్ష చొప్పున jagan సాయం అందించారని, విజయవాడ వరద బాధితులకు ఇప్పటికీ సాయం అందుతోందని, పులివెందులలోని వెంకటప్ప స్కూల్లో ఎంతో మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తున్నారని ఆమె పేర్కొన్నారు. మరి శ్యామల వ్యాఖ్యలకు tdp నుంచి ఎలాంటి కౌంటర్ వస్తుందో వేచి చూడాలి.